మనం దేవుని చెప్పిన చోటులో మనం నిలబడి ఉంటే మన పరిస్థితులు అనుకూలంగా లేకపోయినా, మనకు గుర్తింపు లేకపోయినా సమస్తము చాలా గొప్పగా ఒక్క రోజులో మార్చబడుతుంది. ఇప్పుడు మనం చేయాల్సింది ఒకటే, మనం ఆయన చెప్పిన చోట ఉన్నామా లేదా? ఎంతమంది ఉన్నారు? అయితే నీకు సమస్తము జరుగుతుంది, సమస్తము ఇవ్వబడుతుంది. ఉన్నారా? ఉన్నారా? ఆయన చెప్పిన చోట ఉన్నారా? నీ జీవితంలో అన్నీ జరుగుతుంది. దేవుడు చెప్పిన చోటు నువ్వు ఉన్నప్పుడు నీకు సమస్తము జరుగుతుంది. దేవుడు ప్రతి మనిషి కోసం ఒక ప్రణాళికను సిద్ధపరుస్తాడు. మనం ఎక్కడ ఉండాలి, ఎవరితో జీవించాలి, ఎలా బ్రతకాలి, మనకి తోడు ఎవరు, మనకు నీడ ఎవరు, మనకు వెళ్ళిన చోట సహాయకులు ఎవరు. నేనే మందిరములో ఉండాలో నేను కాదయ్యా, నువ్వు నిర్ణయించు. ఏ మందిరములో నేను ఉంటున్నానో ఆ మందిరములో ఒక ఫలించే కొమ్మగా నన్ను చెయ్యండి స్వామి.